ప్రభువైన యేసుక్రీస్తు వారి యొక్క శిష్యులందరికీ మన ప్రభువును మన విమోచకుడైన త్వరలో రాబోతున్న యేసుక్రీస్తు వారి యొక్క అతి శ్రేష్టమైన నామంలో శుభాలు వందనాలు తెలియజేస్తున్నాను. అందరూ దేవుని కృపలో క్షేమంగా ఉన్నారని భావిస్తున్నాను. ఈరోజు వాక్య ధ్యానం 63వ కీర్తన 1-2 వచనాలు చూద్దాం ప్రియులారా. దేవా నా దేవుడు నీవే, వేకువని నిన్ను వెతుకుదును, నీ బలమును నీ ప్రభావమును చూడవలనని పరిశుద్ధాలయమందు నేనెంతో ఆశతో నీ తట్టు కనిపెట్టి ఉన్నాను. నీళ్లు లేక ఎండి ఉన్న దేశమందు నా ప్రాణము నీ కొరకు తృష్ణగొనుచున్నది. నీ మీద ఆశ చేత నిన్ను చూడవలనని నా శరీరము కృషించుచున్నది. దావీదు గారు యూదా అరణ్యంలో తన యొక్క శత్రువుని సౌలు నుంచి అవ్వచ్చు, అబ్షాలోము నుంచి అవ్వచ్చు, పారిపోయినప్పుడు దేవుని సన్నిధికి దూరమైన బాధ, దేవుని యొక్క ప్రత్యక్ష గుడారానికి దూరమైన బాధ ఆయనలో చాలా ఉంది. కాబట్టి ఆయన అంటున్నారు, నీ బలమును నీ ప్రభావం చూడాలని నీ పరిశుద్ధాలయమందు నేను ఎంతో ఆశతో కనిపెట్టి ఉన్నాను, వేకువని నిన్ను వెతుకుదును అని అంటున్నా. అంటే ఉదయకాలాన్నే నీ సన్నిధిలో నేను మోకరించాలి, ఉదయకాలాన్నే నీ సన్నిధి నేను అనుభవించాలి, ఉదయకాలాన్ని నీ సహవాసాన్ని నేను కోరుకుంటున్నానని చెప్పడం జరుగుతుంది ప్రియులారా. మరి నేటి కాలంలో క్రైస్తవులుగా ఈ యొక్క ఆశ, ఈ యొక్క ఆలోచన, ఈ యొక్క తృష్ణ మనలో ఉందా లేదా మనల్ని మనం పరీక్షించుకోవాలి. ఒక క్రైస్తవుడిగా ప్రతిరోజు మనము దేవునితోనే మన యొక్క పనులన్నీ ప్రారంభించేటట్టు ఉండాలి. ఆయనతో మాట్లాడాలి, ఆయన మాటలు మనం వినాలి. ఈ విధంగా అనుదిన జీవితం అనేది దేవుని యొక్క తోడుతో మనం కొనసాగించేవారుగా ఉండాలి. ఎల్లప్పుడూ నీతి కొరకు ఆకలి దప్పు కలిగి ఉంటూ నా దేవుణ్ణి నేను మహింపరచాలి. మనము అటువంటి ధన్యతను పొందుకోవాలి. నీతి కొరకు ఆకలి దప్పు గల వారి ధన్యులు అని చెప్పడం జరిగింది. అలాగే నా రాజ్యమును నా నీతిని మీరు ఎల్లప్పుడూ వెతకండి, అప్పుడు మీకు ఏం కావాలో అవన్నీ అనుగ్రహిస్తానని ప్రభువైన యేసుక్రీస్తు వారు చెప్పడం జరిగింది. పరలోక తండ్రి ఏం కోరుకున్నారంటే, ప్రభువైన యేసుక్రీస్తు వారు ఈ లోకంలో ఎలా జీవించారో మనం కూడా ఆ విధంగా జీవించాలని ఆయన కోరుకుంటున్నారు. ప్రభువైన యేసుక్రీస్తు వారు రాత్రంతా ప్రార్థన చేస్తూ పగలేమో దేవుని యొక్క పరిచర్య, తండ్రి యొక్క పరిచర్య చేస్తూ సువార్త ప్రకటిస్తూ శిష్యులను తయారు చేస్తూ శిష్యుల్ని సిద్ధపరుస్తూ ఉన్నాడు. ఏమండి, మన ప్రథమ స్థానం దేవుడే ఉండాలి, మన ఆలోచనలు దేవుడు ఉండాలి. దావీదు గారు అంటున్నారు, నీ బలమును నీ ప్రభావం చూడాలని నిన్ను వేకువనే వెతుకుతున్నాను. ఇటువంటి జీవితము మనకుందా? అపొస్తలుడైన పౌలు గారు అంటారు, ఫిలిప్పీ పత్రిక 3వ అధ్యాయము 11వ వచనం నుండి కొన్ని మాటలు మనం తెలుసుకుందాం. అపొస్తలుడైన పౌలు గారు ఫిలిప్పీయులకు రాసిన పత్రిక 3వ అధ్యాయం 11వ వచనం నుంచి, ఏ విధము చేతనైనను మృతుల నుండి నాకు పునరుద్ధానం కలగవలెనని ఆయన మరణ విషయంలో సమాన అనుభవం కలవాడని ఆయనను ఆయన పునరుద్ధాన బలమును ఎరుగు నిమిత్తము ఆయన శ్రమలలో పాలివాడునగుట ఎట్టిదో ఎరుగు నిమిత్తము సమస్తము నష్టపరుచుకుని వాటిని పెంటతో సమానంగా ఎంచుకుంటున్నాను. నేను యేసుక్రీస్తు వారి వలె పునరుద్ధానుడను అవ్వాలి. ఆయన యొక్క బలమును ఆయనను ఎరుగు నిమిత్తం నేను సమస్తాన్ని పెంటగా ఎంచుకున్నానంటే, మనం ఈ లోకానికి ఎప్పుడైతే ప్రథమ స్థానం ఇస్తామో దేవునికి అధమ స్థానం ఇస్తాం. ఈ లోకాన్ని ఎంత ప్రేమిస్తామో దేవుణ్ణి అంత ఎక్కువగా ప్రేమించలేము. కాబట్టి పౌలు గారి వలె ప్రభువైన యేసుక్రీస్తు వారు ఎలాగైతే ఈ లోకంలో తండ్రి చిత్తాన్ని సంపూర్ణంగా నెరవేర్చారో, తండ్రి చిత్తమే నా చిత్తం అన్నారో, పౌలు గారు ఎలాగైతే ఆయనను ఆయన యొక్క పునరుద్ధాన బలమును ఎరిగి నిమిత్తం సమస్తాన్ని పెంటగా ఎంచుకుంటున్నాను అని అన్నారు, మనం కూడా దేవుని యొక్క శక్తిని, ఆయన యొక్క సన్నిధిని, ఆయన ప్రభావమును బలంగా కోరుకుని ఆయన సన్నిధిలో నిత్యము ఒలీవ మొక్క వలె మనం వర్ధిల్లాలంటే మనం ఈ లోకాన్ని ఎక్కువగా ప్రేమించకూడదు. సమస్తాన్ని పెంటగా ఎంచుకున్నప్పుడే మనము దేవుని సన్నిధిలో ఫలించగలం. ఇట్టి ధన్యత దేవుడు మనందరికీ అనుగ్రహించును గాక. ఆమేన్.